అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఇక ఇప్పటి వరకు ఒక లెక్క, మనకు ఇప్పుడు ఒక లెక్క మాదిరి అయింది. ఏపీ ఏపీలో ఉన్న రైతులకైతే మనకు ఎట్టకేలకు రేపటి నుంచి మనకు ఈ నెల పదిహేను లోపు ఎన్నికల కోడ్ అనేది రాబోతుంది. కాబట్టి అంతకంటే ముందుగానే రైతుల ఖాతాల్లోకి కౌలు రైతులు మరియు అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, ఇక మామూలుగా భూస్వాములందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతుంది. పదమూడు వేల ఐదు వందల రూపాయలు మరొకసారి అయితే జమ కాబోతుంది. ఆ వివరాలన్నీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో ఏదైనా డబ్బులు పడకుండా ఉన్నా, అలాగే మొన్న విడుదల చేసినటువంటి రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉన్నా అటువంటి వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పీఎం కిసాన్ కింద ఒకేసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలను కౌలు రైతులు, మామూలు రైతులు, అలాగే మనకు అటవీ భూములు సాగు చేసుకునే రైతులు వారందరికీ కూడా ఒకేసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలను మరొకసారి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొకసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలు పడతాయి. మనకు మరొక ఐదు రోజుల్లో ఎన్నికల కోడ్ అనేది రాబోతుంది. ఇక ఈరోజు రుణమాఫీని కూడా ప్రకటించే అవకాశం ఉంది. మనకు సీఎం జగన్ గారు ఎన్నికల మేనిఫెస్టో కూడా విడుదల చేయబోతున్నారు. ఈ విధంగా అయితే రైతులకు ఊరట కలిగించే అంశంగా అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.